హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back my channel. ఈసారి అయితే మా ఊర్లో మొహరం సంబరాలు చాలా హ్యాపీగా చాలా ఎంజాయ్గా అయితే చేశారండి. ఈసారి మోటు పట్లు కానీ పిల్లల కోసం అయితే పిల్లలు చాలా ఎంజాయ్ చేశారండి ఈ మోటు పట్లుతో. మొహరం అనేది మా బుచ్చిరెడ్డిపాలెంలో చాలా ఫేమస్గా చేస్తారండి. ఇక్కడైతే ఈరోజు సాత్కన్ కదండి, పిల్లలు పుట్టని వాళ్ళైతే ఇలా మొక్కుబడి అనేది చేసుకుంటారు. పిల్లలు పుట్టిన తర్వాత ఇలా ఏడో రోజు పీర్లు పెట్టి ఏడో రోజు అండి ఈరోజు. ఈరోజు అయితే ఇలా లంగర్ అని ఆనవాయితీ ఆనవాయితీగా చేస్తారండి. ఇలా పచ్చ వస్త్రాలు పిల్లలకి వేసి ఏడు కుండల్లో పానకం, కిచిడి అంటారండి, ఎల్లో కలర్లో అన్నం అనేది కిచిడి అనేది వండుకొని నీసు లేకుండా మొక్కుబడి అనేది చెల్లించుకుంటారు. ఇలా అయితే మేము మాకైతే మ్యారేజ్ అయిన ట్వంటీ ఇయర్స్ తర్వాత మాకైతే పిల్లలు అనేది ఫైవ్ ఇయర్స్ తర్వాతే పుట్టారండి. ట్వంటీ ఇయర్స్ అయినా కానీ మేము కానీ ఇలా మొక్కుకొని మా అబ్బాయిని అయితే ఇలా గ్రీన్ కలర్ వస్త్రాలతో తీసుకొని వచ్చి మా మొక్కుబడులు అయితే చెల్లించుకున్నాము. ఇలా ఐదు కుండల్లో అయితే వీళ్ళు తెచ్చారు. షరబత్ అనేది పానకం అనేది తీసుకొని వస్తారండి. తీసుకొని వచ్చి దేవుణ్ణి ప్రార్థించి వాళ్ళ మొక్కుబడులు అయితే తీర్చుకుంటారు. ఇదైతే ఎల్లో కలర్లో ఉండేది అన్నము ఇలా తీసుకొని వస్తారండి. తర్వాత అయితే మా పెద్దమ్మ వాళ్ళు కానీ వాళ్ళ పీర్లు ఉన్నాయండి, వాళ్ళు కానీ వచ్చి వాళ్ళ పీరుకైతే వస్త్రాలు అన్నీ సమర్పించారు పెద్దమ్మ వాళ్ళు కానీ. ఇప్పుడు వస్త్రం వేస్తుండేది పెద్దమ్మ వాళ్ళ పీరు, అది ఇమాం ఖాసిం పీరు అండి అది. తర్వాత ఏమంటే పూల దుప్పటి వేసి ఇలా గంధం ప్రతి ఒక్క పీర్లకి గంధం అనేది చల్లుతారు. చల్లిన తర్వాత పూల దుప్పటి వేసి దేవుడి దగ్గర అయితే బ్లెస్సింగ్స్ అనేది తీసుకుంటారండి. మా అమ్మమ్మ ఉన్నప్పుడైతే ఆనవాయితీగా చేసేది. ఇప్పుడు అమ్మమ్మ లేకపోయినా కానీ పెద్దమ్మ వాళ్ళు ప్రతి ఒక్కటి సాంప్రదాయకంగా చేస్తారు. బంధువులందరినీ పిలిచి చాలా గ్రాండ్గా అయితే మొహరం అనేది సెలబ్రేట్ చేసుకుంటారండి. ఇప్పుడైతే పెద్దమ్మ వీడియో తీస్తూ ఉన్నారు. అమ్మ పెద్దమ్మ వాళ్ళందరూ అయితే వచ్చున్నారండి. మేంగానైతే మొక్కున్నామండి. మా వారికి హెల్త్ మొత్తం రికవర్ అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం మా స్తోమత ఎంత ఆయన భగవంతుడు అనేది ఇస్తే మా స్తోమత బట్టి మేము కానీ ఇలా చేసుకోవాలని మొక్కుకొని వచ్చాము. ఇలా పీర్లు అయితే చాలా బాగుంటాయండి. అన్నీ అలంకరించేసి అమ్మ అయితే బ్లెస్సింగ్స్ అనేది తీసుకుంటున్నారు. తర్వాత అయితే పెద్దమ్మ అండి, అమ్మ వాళ్ళ సిస్టరు, మొన్న వచ్చిన పెద్ద పెద్దమ్మ, ఈమెతే రెండో ఆమె, అమ్మ వచ్చి మూడో ఆమె అండి. వీళ్ళ ముగ్గురు అయితే చాలా బెస్టీగా ఉంటారు. అక్క చెల్లెళ్ళు అంటే వీళ్ళలాగే ఉండాలి. ఈ పెద్దమ్మ అయితే కజిన్ పెద్దమ్మ అండి. వీళ్ళే మొహరం అనేది చేస్తున్నారు. ఇప్పుడు సడన్గా ఒక్కసారి సడన్గా ఒక్కసారి అయితే వీళ్ళందరికీ దేవుడు అనేది అంటే పీర్లు అంటారు కదండి, అవైతే వీళ్ళ ఒంట్లోకి వచ్చాయని అందరూ అయితే ఎంతమంది పట్టుకున్నా కానీ వీళ్ళైతే అసలు అలివి అవ్వటం లేదండి. ఐదు మంది పట్టుకున్నా కానీ వీళ్ళని ఆపలేకపోతున్నారు.
ఇప్పుడైతే ఎవరు పీరు వాళ్ళైతే తీసేసుకుంటారండి. తీసుకొని వాళ్ళ ఇళ్ళకైతే వాళ్ళు వెళ్ళిపోతారు. వెళ్ళిన దాకా అయితే వీళ్ళైతే ఆపడం చాలా కష్టం అవుద్దండి. ఇప్పుడైతే చాలా నాకు కానీ ఇదే ఫస్ట్ టైం దగ్గర నుంచి చూడటం. నేను ఎప్పుడు దూరం నుంచి చూసేది, నాకు చాలా భయం వేసిందండి ఇదైతే. వీళ్ళైతే ఐదు మంది పట్టుకున్నా కానీ అస్సలు దెబ్బ తగులుతుందని కానీ లేదండి. అసలు నిజంగా దేవుడు అనేది వస్తే ఇలాగే ఉంటుందా అనిపించింది నాకైతే. ఇప్పుడైతే ఎవరి పీరు వాళ్ళు తీసుకొని ఇళ్ళకి వెళ్ళిపోయారండి. తర్వాత అన్ని రిక్షాలో అన్నీ అలంకరించేశారు పీర్లు అయితే. ఇప్పుడైతే ఊరేగింపుకైతే పీర్లన్నీ బయలుదేరాయండి. మేము కానీ ఇంటికైతే వచ్చేసాము. పీర్లు వచ్చేలేకి ఇక్కడ నీళ్ళు అనేది పోయాలని చెప్పి. మన వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. Support me my videos. Bye అండి.